ఒకప్పుడు సుందరమైన అడవి చుట్టూ ఒక చిన్న సరస్సు ఉంది. ఆ సరస్సులో బాతు, తాబేలు, నెమలి జీవించేవి. అవి మూడు ప్రాణ స్నేహితులు. బాతు ఈతలో దిట్ట, తాబేలు సహనంతో మెల్లగా నడుస్తుంది, నెమలి రంగురంగుల రెక్కలతో నాట్యం చేస్తూ ఉంటుంది. ఒకరోజు ఆ మూడు దూరమైన వనానికి ప్రయాణించాలని నిర్ణయించుకున్నాయి. ఆ వనంలో అరుదైన ఇంద్రధనుసు పువ్వు ఉందని తెలిసింది. దాన్ని చూసేవారికి సంతోషం లభిస్తుందని నమ్మకం. ఆ మూడు ఆ పువ్వును చూడడానికి ప్రయాణం మొదలుపెట్టాయి. మొదట నీటి మార్గం ఉండడంతో బాతు ముందుగా వెళ్తుంది. తాబేలు ఒడ్డున మెల్లగా నడుస్తుంది. నెమలి అప్పుడప్పుడు ఎగిరి పర్యావరణాన్ని గమనిస్తూ బాతు తాబేలుకు దారి చూపుతుంది. మధ్యలో పొదల మధ్య కటకటా శబ్దం వినిపించింది. అది ఒక పాము. బాతు భయపడి వెనక్కి పరిగెత్తింది. తాబేలు తన డిప్పలోకి వెళ్లడంతో పాము దెబ్బను తట్టుకుంది. నెమలి తన పదునైన ముక్కుతో పామును పొడిచి పాముని అక్కడ నుంచి పంపించేసింది. ఆ మూడు మూడు గంటల ప్రయాణం తర్వాత ఇంద్రధనుసు పువ్వు దగ్గరికి చేరుకున్నాయి. ఆ పువ్వు నిజంగానే రంగురంగులుగా మెరిసిపోతూ ఉంది. ముగ్గురు కలిసి చూసిన ఆ దృశ్యం వారికి ఒక గొప్ప అనుభూతిని ఇచ్చింది. ఈ కథ నీతి: ప్రతి ఒక్కరి ప్రత్యేకత మిగతా వారికి సహాయపడుతుంది. బలహీనతలు ఉన్న స్నేహితుల సహకారంతో ఎలాంటి గమ్యాన్నైనా చేరుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. Bye friends.